Welcome back to our channel Mrs Siva daily vlogs. Maximum పెద్ద వంకాయలు అంటే మనం ఏం చేస్తాము, ఎక్కువగా మసాలా పట్టించి ఫ్రై చేస్తాము. బట్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను, వచ్చేయండి చూద్దాము. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది ఈ రెసిపీకి. ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్. సాల్ట్ కావాలి అంటే కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. ఇంకా 2 స్పూన్స్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ జీలకర్ర పౌడరు. ఈ మసాలాలన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి మసాలాలు. మసాలాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద వంకాయలు ఒక 2 తీసుకోవాలి. ఎలిఫెంట్ బ్రింజాలు అంటారు కదా, అవి. ఒక 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీలో అయితే 2 వంకాయలు పర్ఫెక్ట్గా సరిపోతాయి. వీటిని మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. అంటే ఒక వంకాయని 2 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ 2 ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వంకాయల్ని ఇప్పుడు మధ్యలో కింద స్కిన్కు తగలుకోకుండా, ఆ వంకాయ స్కిన్కు తగలుకోకుండా ఈ వైట్ పార్ట్ వరకు ఘాట్లు పెట్టుకోవాలి. నిలువుగా అడ్డంగా వీలైనంత దగ్గరగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. వీలైనంత దగ్గరగా ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే మసాలా ముక్కలకి బాగా పడుతుంది, అలాగే బాగా బాగా కుక్ అవుతుంది, ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. అవి ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసుకున్న మసాలా ఉంది కదా, అదంతా కూడా ఈ ముక్కలకైతే పట్టించాలి. ఘాట్లు పెట్టుకున్న దాని లోపలికైతే పట్టించాలి, బాగా లోపల వరకు పట్టించి మిగిలిన మసాలాని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ అయితే ఎక్స్ట్రాగానే పడుతుంది. ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముక్కలకి మసాలా పట్టించాం కదా, ఆ ముక్కల్ని ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాక్ సైడ్కి వేసుకోవాలి. అంటే ఆ ఆయిల్లో ఫస్ట్ మనం మసాలా వైపు వేయకూడదు, మసాలా పట్టించిన వైపు దాని ఆపోజిట్ సైడ్ అయితే వేసుకుని అవి ఫ్రై అవుతున్నప్పుడు దానిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కొంచెం హీట్గా ఉన్న ఆయిల్ ఈ మసాలా మీద అయితే వేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టు ఉంటుంది, మనకి ఇంకా ప్యాన్కి ఏమీ అంటుకోదు. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని మసాలా ఉన్న వైపు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. తొందరగా కుక్ అవుతాయి, ఎందుకంటే వంకాయల్లో కొంచెం మనం సాల్ట్ వేసి ఆయిల్లో ఫ్రై చేస్తే వెంటనే కుక్ అయిపోతాయి. ఇదైతే చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసము ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి చిన్నవైతే 3 టమాటాలు, పెద్దవైతే 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోకి కొంచెం అల్లము, వెల్లుల్లి వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసుకుని ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు, అప్పుడే కర్రీ బాగుంటుంది, టేస్ట్ అనేది. గ్రేవీ చాలా అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవంతా కూడా ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్, అదంతా కూడా దానిలోకి వేసుకుని ఆనియన్స్లోకి వేసుకుని మొత్తం అంతా కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా టమాటాలో గుజ్జులో ఉన్న వాటర్ అంతా కూడా పోయి ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్న స్టేజ్లో మనం మసాలా మిక్స్ ఉంది కదా, వంకాయ ముక్కల్లో పెట్టుకున్న మిక్స్ మిగిలింది అదంతా కూడా ఆ మసాలా అంతా దీనిలోకి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, కొన్ని వాటర్ వేసి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఇంకా కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకోవచ్చు, ఎక్కువగా అయితే వాటర్ పట్టవు. ఒక 100 ml water, 150 ml water అయితే సరిపోతుంది. 100 to 150 ml water వరకు మొత్తం అంతా కూడా మసాలా మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు ఉడికించుకున్న తర్వాత వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఫ్రై చేసి మసాలా వేసి ఫ్రై చేసిన ముక్కలు అవన్నీ కూడా ఫస్ట్ ఆపోజిట్ సైడ్లో పెట్టుకోవాలి. దానిలోకి వేసుకోవాలి, కర్రీలోకి వేసుకుని జస్ట్ ఒక్క 1 మినిట్ అలా ఉంచుకోవాలి. ఇంకా కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ రెసిపీలోకి పచ్చిమిర్చి కూడా కుక్ అయితేను. ఇవి జస్ట్ ఒక 1 మినిట్ ఆ మసాలా అంతా కూడా ముక్క లోపల వరకు పట్టేటట్లు ఉంచుకుని వెంటనే వాటిని అయితే టర్న్ చేసేయాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా ఉంచుకుని తర్వాత వెంటనే టర్న్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for all. Please like, share and subscribe to my channel.